Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనసు నిండా కిసాన్ వాణి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం ఇది. వివిధ పంటలలో పురుగులు, తెగుల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రామ్ ప్రసాద్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో అక్కడక్కడ మేఘావృతమై ఉండి పలుచోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత నలభై మూడు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. గాలి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. కిసాన్ వాణి కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. ఫోన్ ప్రత్యక్ష ప్రసారం ఇది. వివిధ పంటలలో పురుగులు, తెగుల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలు ఎదురు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ రాంప్రసాద్ గారు. ముందుగా చెప్పండి, ఈ వివిధ పంటల సాగు కోసం రైతు సోదరులు ఎండాకాలంలో లోతు దుక్కులు దున్నుకోవాల్సినటువంటి ఆవశ్యకత గురించి తెలియజేస్తారు.
ఏందంటే లోతుదుక్కులంటే చాలా అవసరం అండి.
ఉమ్.
ఎందుకంటే వివిధ పంటల్లో ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఆదిలాబాద్‌లో చూసుకున్నట్టయితే మనకు పత్తి గాని, ఆహ్, తర్వాత ఈ సోయాబీన్ ముఖ్యంగా కందులు గాని, ఇట్లా వివిధ పంటలు వేస్తున్నారు కాబట్టి మనకి ఇంకోటేందంటే వీళ్ళు పంట మార్పిడి కూడా చాలామంది రైతులు చేయకుండా ఒకే ఏక పంటగా వేయడం కూడా దీనివల్ల పురుగుల, తెగుళ్ళ యొక్క ఉధృతి అనేది ప్రతి సంవత్సరము పెరిగే అవకాశం ఉంది కాబట్టి.
ఉమ్.
సో, అలాగే కలుపు, కలుపుకు సంబంధించిన కలుపు విత్తనాలు కూడా భూమిలో ఉండి ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి, సో, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఏందంటే రైతులు ఈ లోతుదుక్కులు చేసినట్టయితే ఈ భూమిలో ఉన్న ఈ పురుగులకు సంబంధించిన కోశ దశలను, అలాగే తెగుళ్ళకు సంబంధించిన ఈ తెగుళ్ళ కారకు సంబంధించిన శిలీంద్ర బీజాలను, అలాగే ఈ కలుపుకు సంబంధించిన కలుపు మొక్కల విత్తనాలను గానీ, అలాగే కందలను గానీ, వీటన్నిటిని కూడా మనము ఈ నాశనం చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఉమ్. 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 ఉమ్.
ఎప్పుడైతే లోతుదుక్కులు చేసామనుకోండి, ఈ భూమి లోపల పొరల్లో ఉన్న విత్తనాలు గానీ, ఈ పురుగు కోశ దశలు గానీ అవన్నీ పైకొచ్చే అవకాశం ఉంది కాబట్టి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎండ తీవ్రత అధికంగా ఉంది కాబట్టి, సో, ఈ ఎండకి అన్నీ కూడా మనకు చనిపోయే అవకాశం ఉంది కాబట్టి, రాబోయే పంటలో మనం వేసుకున్న తర్వాత ఎక్కువ ఇబ్బందులు లేకుండా మనకు రైతులకి మంచి ఆహ్, పంట వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, సో, ప్రతి ఒక్క రైతు కనీసము ప్రతి సంవత్సరం కాకున్నా గానీ, ప్రతి రెండు పంట రెండు సంవత్సరాలకు ఒకసారన్నా గానీ కనీసము ఈ లోతుదుక్కులు వేసుకున్నట్టయితే చాలా మంచి ఉపయోగాలు ఉండే అవకాశం ఉందన్నమాట.
ఉమ్. మీరు లోతు దుక్కులు అన్నారు, కానీ అన్ని రకాల నేలలకు లోతు దుక్కులు సరిపోవు కదా. మరి ఎటువంటి నేలలో లోతు దుక్కులు వేసుకోకుండా ఉంటే మంచిది రైతు సోదరులు?
అంటే ఆహ్, ముఖ్యంగా ఏందంటే ఇప్పుడు ఈ బరువైన నేలలైతే మనకి ఈ లోతుదుక్కులు మనం చేసుకోవచ్చు.
బలవరేట నల్లరేగడి నేలలు.
ఆ! నల్లరేగడి నేలలు. ఇక మధ్యస్థ నేలలంటే మనము కూడా చేసుకుంటే బానే ఉంటుందండి. అయితే ఇప్పుడు ఇది చేసుకున్నప్పుడు మనకేందంటే ఈ మన మనకి భూమి అనేది గుల్లబారడం కూడా జరుగుతుంటది కాబట్టి, సో, ముఖ్యంగా ఏందంటే ఈ నీరు మనకు వర్షంకి వచ్చిన నీరు కూడా మనకు మంచిగా మొక్కకు భూమి లోపల పొరలకు కూడా పోయి మనకు వాటర్ టేబుల్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి, సో, ఈ విధంగా కూడా మనకు ఉపయోగపడుతుందన్నమాట లోతుదుక్కులు.
ఒకవేళ భూమి ఎండాకాలంలో ఆరకుండా తడిగానే ఉన్నట్లయితే ఏమైనా నష్టం జరుగుతుందా? వచ్చే పంట దిగుబడులు తగ్గే అవకాశం ఉందంటారా?
ఎండాకాలంలో ఆరకుండా ఏమి ఉండదండి.
ఇప్పటివరకు జొన్న పంట ఉంది కదా, అంటే ఆరకపోయే అవకాశం కూడా లేకపోలేదు కదా, మరి దానివల్ల దిగుబడులు తగ్గుతాయంటారా?
ఆ! హ్మ్. దానివల్ల దిగుబడులు ఏం తగ్గవులేండి. ప్రాబ్లమ్ ఉండదు అట్లా. మనకేందంటే మెయిన్‌గా ఏందంటే ఈ లోతుదుక్కులు ఏసుకోవడం ఏందంటే ఈ పురుగులు, తెగుళ్ళకు సంబంధించిన గాని విత్తనాలు, అదే మన ఇది కలుపు సంబంధించిన విత్తనాలు వీటిని నాశనం చేయడానికి మనకు బాగా ఉపయోగపడతాయన్నమాట యాక్చువల్‌గా.
ఈ వర్షపాతం నమోదు ఎంతైన తర్వాత పంటలు వేసుకుంటే బాగుంటుందంటారు?
ముఖ్యంగా ఏందంటే ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది రైతులు ఏందంటే ఊరికే విత్తనాలు కొంచెం ఒకటి రెండు జల్లులు పడంగానే విత్తనాలు వేయడం వల్ల ఇబ్బంది ఆహ్, పడే అవకాశం ఉంటుంది. సో, దీన్ని మనం అరికట్టాలంటే ఏం చేయాలంటే కనీసం ఒక డెబ్బై నుండి ఒక అరవై నుండి డెబ్బై ఎంఎం వర్షపాతం మంచిగా పడ్డదంటే మనకేందంటే భూమి బాగా పూర్తిగా చల్లారే అవకాశం ఉందన్నమాట. ఎప్పుడైతే భూమి లోపల పొరల్లో ఉన్న వేడి అనేది చల్లారినప్పుడు అప్పుడు మనం విత్తనం వేసుకున్నట్టయితే విత్తనం మొలక మొ మొలక శాతం అనేది మంచిగా ఉండే అవకాశం ఉంటది. మళ్ళీ ఈ రైతులు పోగుంటల్లో వేసుకోవడానికి అవకాశం లేకుండా ఉంటే ఉంటుంది. మళ్ళీ తర్వాత ఏందంటే కొన్ని కొన్ని సార్లు ఆ విత్తనం కుళ్ళిపోయిందనుకోండి ఎండ వేడికి, అంటే సరిగ్గా వర్షపాతం లేక అటు ఇటుగా ఒక రెండు మూడు మోస్తారు వర్షాలు పడినప్పుడు మనం విత్తనం వేసామనుకోండి, సో విత్తనం కుళ్ళిపోయే అవకాశం ఉంది. మళ్ళీ విత్తనం కొనుక్కొని అదొక ఖర్చు కాబట్టి, సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏంటంటే రైతులు మంచి వర్షపాతము, ముఖ్యంగా అరవై నుండి డెబ్బై ఎంఎం వర్షపాతం అంటే కొంచెం భూమి అంతా బాగా తడుస్తుంది, లోపల పొరలో ఉన్న వేడి కూడా తగ్గుతుంది. కాబట్టి ఈ విధంగా ఇంత వర్షపాతం పడితే మనకు బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే సమస్య ఏంటంటే ముఖ్యంగా ఎప్పుడైతే ఈ అటు ఇటుగా మనకు ఒకటి రెండు తేలికపాటి వర్షాలు పడ్డాకనే మనం చేసినప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఒక్కొక్కసారి ఎలుకల ప్రాబ్లం వస్తుంది, తర్వాత చుట్టుపక్కల ఉడతల ప్రాబ్లము. సో ఇవన్నీ కూడా ఏంటంటే పై పొరల్లో ఉన్న విత్తనాలను మనం వేసిన విత్తనాలను తినే అవకాశం ఉంది కాబట్టి సో వీటి వల్ల కూడా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. తర్వాత కొన్ని కొన్నిసార్లు పెంకు పురుగులు ఒక్కొక్కసారి ఏంటంటే మనకు ఈ అది ఈ పెంకు పురుగులు కూడా మనకు విత్తనాలను తినే చీమలు కూడా ముఖ్యంగా. సో అందుగురించి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే మంచి వర్షపాతము మనకు పడిన తర్వాతనే మనం విత్తనం విత్తుకున్నట్టయితే సో ఎటువంటి ఇబ్బంది లేకుండా మొలక శాతం బాగా ఉండి మనకు పంట దిగుబడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంది. రైతు ఖర్చు కూడా తగ్గించుకునే అవకాశం ఉందన్నమాట.
మీరు అరవై నుంచి డెబ్బై శాతం ఎంఎం వర్షపాతం నమోదైన తర్వాతనే మీరు పంట విత్తుకుంటే బాగుంటుంది అంటున్నారు.
అరవై అవును.
ఒక సాధారణ రైతుకు ఇంత వర్షపాతం పడ్డదని ఎట్లా తెలియాలి, ఆయన ఎట్లా తెలుసుకోవాలి?
అందుగురించే అదేంటంటే దుక్కి మనకు మంచిగా తడిచి తనకు తెలుస్తుందండి. వాళ్ళకు ఒక్కసారి వర్షం పడుతుందంటే భూమి చల్లారిందా లేదా అనేది వాళ్ళకి తెలుసు కాబట్టి కనీసం ఏంటంటే మనకు దుక్కు దుక్కి అంతా మంచిగా రెండు మూడు సార్లు తడిచినట్టుగా మనకు వర్షం పడినట్టయితే సో ఆ విధంగా వేడి అనేది తగ్గిపోయిందని చెప్పి అనుకుని వాళ్ళు ఆ వర్షపాతంలో అంటే ఆ వర్షపాతం తర్వాత మనకు విత్తనాలు వేసుకోవచ్చు అన్న అవగాహన వాళ్ళకు వస్తుంది అనమాట.
అంటే కొలతలు లేకుండా అందాజతో చెప్పగలుగుతారు రైతులు.
వాళ్ళు చెప్పగలుగుతారండి.
అయితే ఈ సోయాబీన్ విత్తనాలు విత్తే ముందు విత్తన శుద్ధి చేయడం అవసరమా? మరి విత్తన శుద్ధి వల్ల ఉపయోగాలు చెప్తారా?
జనరల్గా ఏంటంటే మనకు విత్తన శుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తొలి దశలో వచ్చే ఈ పురుగుల సమస్య కానీ తెగుళ్ళ సమస్య కానీ చాలా వరకు మనము తగ్గించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విత్తన శుద్ధి అనేది ముఖ్యంగా సోయాబీన్ లాంటి పంటల్లో, ఎందుకంటే చాలా సెన్సిటివ్ పంట కాబట్టి ఇలాంటి పంటల్లో మనం విత్తన శుద్ధి అనేది చాలా అవసరము. ఈ విత్తన శుద్ధి చేసుకున్నప్పుడు ఏంటంటే మనకు పంట మొలక శాతం బాగుంటుంది, తర్వాత వేరు వ్యవస్థ కూడా మంచిగా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మా మనకేంటంటే పంట నాణ్యత అనేది స్టార్టింగ్ నుండే అది పంట మనకు పురుగులకు తెగుళ్ళకు తట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా వరకు వీటి సమస్య అనేది తక్కువ ఉంటుంది కాబట్టి సో విత్తన శుద్ధి అనేది మనం కంపల్సరీ చేసుకోవాలి. మరి దీన్ని ఎలా చేసుకోవాలి అన్నట్టయితే ముఖ్యంగా ఏంటంటే తొలి తొలి దశలో అంటే ఫస్ట్ స్టార్టింగ్లో మనం ఏం చేయాలంటే విత్తన శుద్ధి చేసేటప్పుడు ముందుగా మనకు తెగుళ్ళకు సంబంధించిన మందు అంటే ఇప్పుడు కార్బన్ నిజము, ఇప్పుడు ప్యావిస్టిన్ ఉంది. సో ఈ కార్బన్ నిజాన్ని మనము ఈ సోయాబీన్లో
ఒక రైతు ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. లైన్లో ఉండండి, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో ముందుగా మీ పరిచయం చెప్పండి.
చెప్పండి.
గిమ్మా అండి.
గిమ్మా నుంచి ఏం పేరు?
రాజేష్.
రాజేష్, అడగండి ఏం అడగాలనుకుంటున్నారు?
ఇప్పుడు పత్తి సీడ్స్ ఉన్నాయి కదా సార్, బాగా సీడ్స్ బీటీ టూనే ఉన్నాయి.
అవునండి.
అందులో ఇప్పుడు మన మార్కెట్లో స్టార్ట్ అయ్యి సిక్స్ ఫైవ్ నైన్ ఉంది కదా, దానికి ప్రత్యామ్నాయంగా ఏమైనా ఉన్నాయా ఇంకా?
చాలా ఉన్నాయండి. ఇప్పుడు సిక్స్ ఫైవ్ నైన్ అని పెట్టలేదు, అవసరం లేదు మీకు. సిక్స్ ఫైవ్ నైన్తో పాటు మీకు ఈ మ్యాజిక్ ఉన్నది, తర్వాత మనకి మిగతా కంపెనీలో కూడా మైకో కంపెనీ కూడా ఉన్నాయి బాగానే మనకి, సో అవి వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు వేదా సీడ్స్ వాళ్ళది ఉన్నది.
సో అలాగే నూజివీడు వాళ్ళవి ఉన్నవి.
ఓకే.
సో చాలా కంపెనీలు ఉన్నాయి కాబట్టి మీరు ఏ కంపెనీ అయినా కానీ మీ అనుభవం బట్టి, గత అనుభవం బట్టి మనం పంటను అంటే రకాన్ని ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు తొందరగా పూత ఖాతా వచ్చి తొందరగా పంట అయిపోయే అవకాశం ఉన్న దా రకాలను ఎంపిక చేసుకుంటే మీకు లాభం ఏంటంటే మీకు ఒకవేళ నీళ్ళు నీళ్లు పెట్టుకునే అవకాశం ఉందంటే రెండో పంటకు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనమాట. మీకు డిసెంబర్ వరకల్లా పత్తి తీసేసారు అనుకోండి, సో మ్యాక్సిమం డిసెంబర్ వరకు తీసేస్తే గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క ఈ ఉధృతి కూడా మీ పంట మీద పడదు.
అవును.
నెక్స్ట్ వేరే పంట కూడా నువ్వులు కానీ, ఇంకేదన్నా వేరే పెసర్లు కానీ, లేకపోతే వేరుశనగ కానీ ఏదో ఒక పంట మనకు రెండో పంటగా మొక్కజొన్న కానీ ఏదో ఒకటి వేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మీరు చూజ్ చేసుకోండి హైబ్రిడ్ చూజ్ చేసుకున్నప్పుడు.
Okay sir. Okay sir, six five nine ఇప్పుడు షార్టేజ్ ఉంది కదా సార్?
అదే సిక్స్ ఫైవ్ నైన్ ఒక్కటే కాకుండా చాలా ఉన్నాయి కాబట్టి, చాలా ఉన్నాయి మార్కెట్లో హైబ్రిడ్స్.
అయితే మళ్ళీ అంటే ఇప్పుడు మళ్ళీ మార్కెట్లో దొరకచ్చా?
సో ఏదైనా ఒక హైబ్రిడ్ మనకేంటంటే తొందరగా పూత ఖాతాకు వచ్చే హైబ్రిడ్ తీసుకోండి. నూట నలభై నుండి నూట యాభై రోజుల్లో అయిపోయే రకాలు ఉన్నాయి, అట్లాంటివి తీసుకోండి, బాగుంటుంది మీకు.
అయిపోయింది. అవును. Okay sir.
Okay, thank you అండి.
ఓకే.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. వివిధ పంటలలో పురుగులు, తెగుళ్లు నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా WhatsApp number zero eight seven three two two nine five zero eight one. చెప్పండి, ఈ సోయాబీన్లో విత్తన శుద్ధి గురించి మాట్లాడుకుంటున్నాం, దాని గురించి మరింత సమాచారం.
మా దీనిలో ఏంటంటే మొదటగా తెగుళ్ళ మందు మనము విత్తన శుద్ధి చేయాలండి. సో దీనికి కార్బన్డిజం అనే మందును మనము రెండు గ్రాములు కేజీ విత్తనానికి పట్టించాలి. సో దాని తర్వాత ఏంటంటే మనము పురుగు మందు. ఇప్పుడు పురుగు మందు ఏంటంటే ముఖ్యంగా ఈ ఇమిడాక్లోపిడ్. ఇప్పుడు మనకు మార్కెట్లో గౌచో సిక్స్ హండ్రెడ్ ఎఫ్ఎస్ అని చెప్పి దొరుకుతుంది. అదైతే ఒకటి పాయింట్ రెండు ఐదు ఎంఎల్ కేజీ విత్తనానికి పట్టించాలి. సో ఈ రెండు ఫస్ట్ తెగుళ్ళ మందు, ఆ తర్వాత పురుగు మందు పట్టించిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ మనకు సోయాబీన్ కాబట్టి మనకు వేరు వ్యవస్థలో బొడిపలు మంచిగా వచ్చినట్టయితే ఈ వాతావరణంలో ఉన్న నత్రజనిని మంచిగా మనము ఈ బాగా నత్రజనిని పెంచుతుంది కాబట్టి సో దానివల్ల మనకేంటంటే దిగుబడి కూడా బాగా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ రైజోబియం కల్చర్ని కూడా మనం పట్టించాలి విత్తనానికి. సో దీన్ని ఎట్లా పట్టించాలంటే ఈ ఫస్ట్ ఇది శీల్ శిలీంద్ర మందు, తర్వాత ఈ పురుగు మందు, తర్వాత ఈ రైజోబియం కల్చర్ను మనం ఎట్లా అంటే రెండు వందల గ్రాముల కల్చర్ను తీసుకొని పొడి మందును తీసుకొని మనము దాదాపుగా ఎనిమిది నుండి పది కేజీల విత్తనానికి పట్టించినట్టయితే సో మనము ఈ మూడు చేసిన తర్వాత ఆహ్, మనము విత్తుకుంటే మనకేందంటే ముఖ్యంగా ఈ పురుగుల బారి నుండి, తెగుళ్ళ బారి నుండి రక్షణ కా- కాకుండా ఈ వాతావరణంలో ఉన్న నత్రజని కూడా మనకు స్థాపితమవుతుంది కాబట్టి మంచి దిగుబడి పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ విధంగా మనము కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు, ఈ సోయాబీన్ వేసే రైతు మాత్రం ఈ సీడ్ ట్రీట్మెంట్ అనేది మనం చేసుకున్నట్టయితే సో తొలి దశ నుండే ఆహ్, మనకు పంట ఎటువంటి ఇబ్బంది లేకుండా, మనకు రసం పీల్చే పురుగుల తాకిడి నుండి ఇబ్బంది లేకుండా, తెగుళ్ళ బారి నుండి ఇబ్బంది లేకుండా మనకు రక్షణ కల్పించే అవకాశం ఉంటుందన్నమాట.
బోతు నుంచి ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. వర్షపాతాన్ని ఎలా కొలవాలి, దాని గురించి తెలియజేస్తారని అడుగుతున్నారు.
అయితే ఈ వర్షపాతాన్ని మనం ఎలా కొలవాలి అంటే ఇప్పుడు దగ్గరలో ఉన్న మనకి ఈ వాతావరణ కేంద్రము, సపోజ్ ఇప్పుడు మనకి ఆదిలాబాద్లో వాతావరణ కేంద్రాలు ఉన్నాయి మనకి. సో అక్కడ వాటిని కనుక్కొని కూడా మనం కొలవచ్చు. ఇక లేదు అంటే మనము మన ఇంట్లోనే మనం చూసుకోవాలి కంపల్సరీగా అనుకున్నట్టయితే ఏదన్నా ఒక ఒకటి ఒక టబ్ లాంటిది, ఏదన్నా ప్లాస్టిక్ టబ్ లాంటిది అట్లాంటిది పెట్టుకొని మనం వర్షం స్టార్ట్ అయినప్పుడు మనం అది పెట్టుకున్న తర్వాత, సో వర్షం పూర్తిగా తగ్గిన తర్వాత సో దానిలో మనము ఒకవేళ మనకు అవకాశం ఉంటే ఒక స్కేల్ లాంటిది పెట్టుకొని చూసినట్టయితే కూడా దాని ద్వారా కూడా మనకు ఎంత ఎన్ని వర్షం పడ్డదని చెప్పేసి మనకు తెలిసే అవకాశం ఉంటుందన్నమాట.
అంటే ఇంటి డాబా పైన కానీ,
ఆ! ఇంటి డాబా పైన గానీ, ఇంటి ముందు గానీ, ఇంటి ఆవరణలో ఎక్కడైనా పెట్టుకున్నా గానీ మనము ఈ వాతా వర్షము కొలవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
అంటే ఈ వరద నీరు కాకుండా,
ఆ! వరద నీరు కాకుండా అండి. ఓన్లీ వర్షమే ఏదైతే పైనుండి పడుతుందో సో దాన్ని మనము కొలవచ్చు.
బాగుంది. అయితే ఈ సోయాబీన్లో విత్తన శుద్ధి చేయడం ద్వారా తొలి దశలో ఎటువంటి పురుగులను నివారించుకోవచ్చు అంటారు?
ముఖ్యంగా ఏందంటే చాలామంది రైతులు గమనించరు గానీ, ఈ సోయాబీన్‌లో తొలి దశ నుండే మనకు ఈ పురుగుల బెడద అనేది ఎక్కువ మొత్తంలో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి, ముఖ్యంగా ఈ మనకు తొలి దశలో రసం పీల్చే పురుగులు వాటి ద్వారా ఇబ్బంది ఉంటుంది. తర్వాత ఇంకోటేందంటే మెయిన్‌గా ఏందంటే ఈ స్టెమ్ ఫ్లై అంటే కాయ ఈగ అంటాం మనము. సో, ఈ ఈగ ఏందంటే కాండం పైన మనకి ఇది గుడ్లు పెట్టి ఈ కాండం లోపలికి తొలుచుకొని పోయి మొత్తం గుల్లబారుస్తుందండి. సో, తర్వాత ఏందంటే గుల్లబార్చడం వల్ల మొక్కంతా చనిపోతుంది. అంటే తొలి దశలోనే దాదాపుగా మనకు మొక్క విత్తిన తర్వాత ఒక రెండు నుండి మూడు వారాల లోపే ఈ మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి, సో తొలి దశలో ఈ పెంకు పురుగులు కానీ, ఈ రసం పీల్చే పురుగులు కానీ, ఈ కాండం ఈగ కానీ ఇవన్నింటినీ మనము కొంచెం నిరోధించాలి అంటే తొలి దశ నుండే సో మనం ఈ ఈ విత్తన శుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. దానికి తోడు ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా మీకు, సో తెగుళ్ళ బారి నుండి కూడా రక్షించుకోవచ్చు. అలాగే భూమిలో మనకు నత్రజని స్థాపన కూడా పెంచే అవకాశం ఉంది కాబట్టి సో, ఈ విధంగా మనము దిగుబడులు కూడా ఎక్కువగా పె- పెంపొందించడానికి ఈ ఈ విత్తన శుద్ధి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క రైతు ఈ విత్తన శుద్ధిని మనం పాటించినట్టయితే ఈ సంవత్సరము మనము ఈ సోయాబీన్‌లో మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దిశగా మీరు అందరూ ఆలోచించాలని చెప్పేసి మా విజ్ఞప్తి.
అంటే ప్రతి విత్తనాన్ని విత్తన శుద్ధి చేసుకోవాలంటారా, లేకపోతే ఇంకేమిటికన్నా మినహాయింపు ఉందా అట్లా?
లేదండి. ప్రతి ఒక్క విత్తనానికి విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే చాలా బావుంటుంది. ఇప్పుడు పత్తి అనుకోండి, పత్తి అయితే ఆల్రెడీ మనకు ప్రైవేట్ కంపెనీ వాళ్ళు విత్తనాలు మనకు మనం బయట కొంటున్నారు కాబట్టి రైతులు ఆల్రెడీ వాళ్ళ విత్తన శుద్ధి చేసే వస్తుందండి.
అంటే దానికి అవసరం లేదా?
దానికి ముఖ్యంగా ఏందంటే మనము రసం పీల్చే పురుగులకు సంబంధించి విత్తన శుద్ధి అవసరం లేదు. బట్ తెగుళ్ళకు సంబంధించి విత్తన శుద్ధి మనకు ప్రత్యేకంగా చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతది. ముఖ్యంగా ఏందంటే ఈ సూడోమోనాస్ గానీ, ట్రైకోడర్మా విరిడి గానీ ఇట్లాంటి శిలీంధ్ర మనకు దొరుకుతాయి. మనకు వ్యవసాయ ఆహ్, మన ఈ వ్యవసాయ అధికారుల దగ్గర కూడా దొరికే అవకాశం ఉంది. అలాగే బయట కూడా దొరుకుతుంది కాబట్టి. సో, ఈ బయాలజీ కంట్రోల్ లాబొరేటరీలో కూడా దొరుకుతుంది మనకు. సో, వీటిని ఏందంటే పది గ్రాములు కేజీ విత్తనానికి, అంటే ఆల్రెడీ విత్తన శుద్ధి అనేది కెమికల్స్‌తోని అయి ఉంటుంది కాబట్టి, సో, దీన్ని మనము మళ్ళీ తెగుల్లో ఈ శిలీంద్ర నాశిని వీటితోటి ఈ ట్రైకోడర్మా గానీ, సూడోమోనాస్ తోటి పది గ్రాములు కేజీ విత్తనానికి పట్టించి మనం విత్తుకున్నట్టయితే తొలి దశలో ఆశించే ఈ రసం పీల్చే పురుగులతో పాటు మనము తెగుళ్ళను కూడా ఆహ్, మనం తెగుళ్ళ బారి నుండి కూడా రక్షించుకునే అవకాశం ఉందన్నమాట.
ఈ పత్తిని విత్తే విధానం గురించి తెలియజేస్తారా? ఇంకేమైనా కొత్త పద్ధతులు ఏమైనా వచ్చాయంటారా?
అంటే ఈ మధ్యన ఏందంటే ఆ!
ఈ అధిక సాంద్రత కావచ్చు, లేకపోతే మామూలు.
ముఖ్యంగా ఏందంటే ఈ అధిక సాంద్రత పద్ధతిలో మనము ఆహ్, ఈ సంవత్సరము ల గత గత రెండు, మూడు సంవత్సరాల నుండి మనకు adilabad లో కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ఏందంటే దీన్ని అధిక సాంద్రత పద్ధతి ఎవరైతే పాటించాలనుకుంటే మాత్రం వాళ్ళు తేలికపాటి భూములు గానీ, మధ్యస్థ భూములు గానీ ఉన్నట్టయితే, ఎందుకంటే ఇది నల్ల భూములకు సూట్ కాదండి. నల్ల భూముల్లో ఏందంటే మనకి మంచి యాజమాన్యము సరిగ్గా చేయలేదనుకోండి, మనకేమవుతుంటే మొత్తం జిబ్బు జిబ్బు అయిపోయి తె తెగుళ్ళ యొక్క ఉధృతి గానీ, రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి గానీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి, సో, అట్లా కాకుండా ఈ అధిక సాంద్రత పద్ధతిని మనం జనరల్‌గా ఏందంటే తేలికపాటి భూములు, మధ్యస్థ భూముల్లో చేయమని చెప్తున్నాము. సో, దీంట్లో ఏందంటే కొంచెం విత్తన మోతాదు బాగా పెరిగే అవకాశం ఉందన్నమాట. సుమారుగా మనకు ఐదు నుండి ఆరు ప్యాకెట్ల విత్తనం అవసరం ఉంటుంది. సో, ఈ పద్ధతిలో మనం చేసుకున్నట్టయితే మనకి రైతుకి ఏందంటే ఒక మూడు నుండి నాలుగు క్వింటాలు కూడా పెరిగే అవకాశం ఉంది. సో, దీంట్లో ఏందంటే మనకి ఈ ఈ అంటే వరుసకి వరుసకు మధ్య మనం తొంభై సెంటీమీటర్లు పెట్టుకొని, అంటే మూడు ఫీట్లు పెట్టుకొని, ఈ మొక్కకి మొక్కకి మధ్య మనకు ఈ ఇరవై సెంటీమీటర్లు గానీ, పదిహేను సెంటీమీటర్లు గానీ, అంటే భూమి యొక్క బలాన్ని బట్టి. సో, అట్లా పెట్టుకున్నట్టయితే దాదాపుగా మనకు ఒక ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వేల మొక్కలు కూడా మనకు వచ్చే అవకాశం ఉంది ఎకరానికి. సో, ఈ విధంగా మనం చేసుకున్నట్టయితే మొక్కల సంఖ్య పెంచుకుంటున్నాం కాబట్టి మనకు దిగుబడిలో కంపల్సరీగా మూడు నుండి నాలుగు క్వింటాలు పెరిగే అవకాశం ఉందన్నమాట.
ఒక ఒక రైతు ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం.
హలో, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు చెప్పండి, మీరు అడగండి ఏమన్నా అనుకుంటే. హలో,
సరే సార్, పరమేశ్వర్ అనుకుంటా
ఎక్కడి నుంచి?
అనుకుంటా పరమేశ్వర్.
పరమేశ్వర్, అడగండి ఏం అడగాలనుకుంటున్నారు?
పత్తిలో రాకుండా సోయాబీన్లో కూడా గులాబీ రంగు వస్తాయా అంటున్నా.
పత్తిలో కాకుండా సోయాబీన్లో కూడా?
గులాబీ రంగు పురుగు వస్తుందా?
లేదండి, రాదు రాదు. పత్తిలోనే వస్తుందండి గులాబీ రంగు కాయతొలుచు పురుగు. ఈ సోయాబీన్లో ఏం రాదండి గులాబీ రంగు కాయతొలుచు రాదు.
అంటే సోయాబీన్ లాంటి గులాబీ రంగు పురుగు లాంటి ఏమైనా కీటకాలు వచ్చే అవకాశం ఉందా మరి? లేకపోతే
ఓన్లీ లద్దె పురుగు వస్తుందండి మనకు సోయాబీన్లో.
అంటే పత్తిలో గులాబీ రంగు పురుగు ఎలాంటిదో సోయాబీన్లో లద్దె పురుగు కూడా అలాంటిది అని చెప్పొచ్చా?
అట్లా కాదండి, పత్తిలో కూడా వస్తుంది లద్దె పురుగు వస్తుంది మనకు, సోయాబీన్లో కూడా వస్తుంది. బట్ సోయాబీన్లో మనకు గులాబీ రంగు కాయతొలుచు పురుగు రాదనమాట.
అయితే సార్ ముందు జాగ్రత్తలు ఏం చేయాలి మరి?
ముందు జాగ్రత్తగా ఏం చేయాలి గులాబీ రంగు పురుగు రాకుండా ఉండడం కోసమా, లద్దె పురుగు రాకుండా ఉండడం కోసమా? ఈ రెండింటికి.
మీకు ఈ పత్తిలో అయితే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు రాకుండా ఉండడానికి ముందు జాగ్రత్తలు అంటే రాకుండా ఉండదకుండా ఏముండదండి, ఉంటుంది, వస్తుంది. బట్ ఏంటంటే మీరు ఏం చేయాలంటే ఈ లింగాకర్ష బుట్టలు పెట్టుకోవాలి కంపల్సరీగా. పూత సమయంలోనే లింగాకర్ష బుట్టలు పెట్టుకున్నారనుకోండి, ఎకరానికి నాలుగు కానీ లేకపోతే ఎనిమిది కానీ, ఒక ఎనిమిది నుండి పది పెట్టుకున్నారనుకోండి, మీకేమవుద్దంటే మగ పురుగుల యొక్క ఉధృతి అనేది తగ్గిపోతుంది కాబట్టి, అంటే మగ పురుగులు అన్నీ కూడా ఈ బుట్టల్లో పడతాయి కాబట్టి చాలా వరకు గుడ్ల సంఖ్య తగ్గిపోతుంది కాబట్టి మీరు పురుగులు మనము మనము తగ్గించుకునే అవకాశం ఉంటుంది. సో అట్లా మనం లింగాకర్ష బుట్టలు కంపల్సరీగా పెట్టుకోవాలి. తర్వాత ఏంటంటే ఈ గుడ్లను చంపే శక్తి ఉన్న మందులు, ముఖ్యంగా ఏంటంటే వేప కషాయం కానీ, వేప నూనె కానీ, లేకపోతే ప్రొఫెనోఫాస్ కానీ, ఈ థయోడికార్బ్ లాంటి మందులు. సో ఇవన్నీ ఏంటంటే గుడ్లను బాగా చంపే శక్తి ఉన్న మందులు. ఈవెన్ క్లోరోపైరిపాస్ కూడా మీకు బాగా పనిచేస్తుంది. సో ఈ గుడ్లను చంపే శక్తి ఉన్న మందులు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ మనం పిచికారీ చేసుకున్నాం అనుకోండి, సో చాలా వరకు గుడ్ల సంఖ్యను తగ్గించుకుంటున్నాం కాబట్టి సో పురుగు యొక్క ఉధృతి కూడా బాగా తగ్గే అవకాశం ఉందన్నమాట. ఈ గులాబీ రంగు కాయతొలుచు ఏంటంటే పురుగు లోపలికి పోయిందనుకోండి, ఒకసారి కాయ లోపలికి పోయిందంటే మనం ఏ మందు కొట్టినా పనిచేయదు. సో అందు గురించి ఏంటంటే కాయ బయట ఉన్నప్పుడే మనము ఈ గుడ్లు ఉన్నప్పుడే మనము చంపేసినాం అనుకోండి, చాలా వరకు పురుగు ఉధృతి తగ్గుతుంది. తర్వాత ఏంటంటే మీరు ఈ తొందరగా పూత కాతకు వచ్చే రకాలను ఎంపిక చేసుకున్నారనుకోండి, కొన్ని హైబ్రిడ్స్ ఉన్నాయి మనకు మార్కెట్లో, నూట నలభై నుండి నూట యాభై రోజుల్లో అయిపోతుంది మన పంట కాలం. సో అట్లాంటి కొంచెం తొందరగా అయిపోయేది పెట్టుకున్నారనుకోండి, దాదాపుగా మనకు అక్టోబర్ నవంబర్ వరకల్లా మీకు కాయలు వచ్చేసి పగలడం స్టార్ట్ అవుతాయి కాబట్టి సో చాలా వరకు ఈ పురుగు ఉధృతి నుండి బయటపడే అవకాశం ఉంది కాబట్టి మీరు ఆ విధంగా ఆలోచించండి అట్లా.
ఓకే, thank you అండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. వివిధ పంటలలో పురుగులు, తెగుళ్ల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రామ్ ప్రసాద్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి.
అయితే వాట్సాప్ ద్వారా మరొక రైతు కూడా ఒక ప్రశ్న అడుగుతున్నారు. ఏమడుగుతున్నారంటే, మేము ప్రతి సంవత్సరం పత్తి పెట్టిన తర్వాత ఆ తప్పులు పెడుతుంటుంటాం, అంటే కొన్ని మూలమన్నటువంటివి. అయితే ఒకసారి మేము నానబెట్టి పెట్టినాం, మరి ఇది మంచి పద్ధతి అంటారా?
పత్తి విత్తనాలు నానబెట్టిండ్రా? నానబెట్టి పెట్టారా?
రెండవసారి
అది అట్లా నానబెట్టి పెట్టాల్సిన అవసరమేం లేదండి. మామూలుగా మామూలుగా పత్తి విత్తనాలు పెట్టేసుకోవచ్చు. అది పోగుంటల్లో. అంటే ఒకసారి ఎక్కడన్నా మొలవకపోతే మాత్రం తప్పినట్టే.
అవును, తప్పు తప్పిపోయినటువంటివి.
దానికి నానబెట్టాల్సిన అవసరం ఏం లేదండి. మామూలుగా డైరెక్ట్‌గా పెట్టేసుకోవచ్చు. పొడి విత్తనమే పెట్టేసుకోవచ్చు.
అంటే నానడానికి ఒకరోజు టైం తీసుకుంటుందనే ఉద్దేశంతో వాళ్ళు నానబెట్టి పెట్టారేమో కావచ్చు మరి.
దానివల్ల దానివల్ల పెద్దగా ఏం ఉపయోగం ఉండదండి. మనకు భూమిలో డైరెక్ట్‌గా మనకు పెడితే ఇది ఇది మామూలుగా ఈ ఇట్లాంటి ఇదేంటంటే ప్యాడీకి అంటే ఏదైతే మనం ప్యాడీ విత్తనాలైతే మనం ముక్కు పగులుతది కాబట్టి, సో, కొంచెం పగిలిన తర్వాత వేసుకున్నట్టయితే కొంచెం మనకి ఇబ్బంది లేకుండా మొలక శాతం మంచిగుంటదని చెప్పేసి దానిలో మనం ప్యాడీలో అట్లా ఫాలో అవుతాము. బట్ దీంట్లో ఏం అవసరం లేదండి అట్లా. నానబెట్టాల్సిన అవసరం లేదు. పొడి విత్తనం పెట్టుకున్నా ఏం కాదు.
ఈ పత్తిలో సాధారణంగా ఎక్కువ మొత్తంలో మొలక శాతం రాకపోవడానికి, అంటే తప్పిపోవడానికి కారణం ఏం కావచ్చు?
ముఖ్యంగా ఏందంటే విత్తనము. విత్తనంతోటే ఉంటుందండి ఏదైనా గానీ. సో, మొలక శాతం రాకుండా ఉండాలి ఉన్నది అంటే సరైన వర్షపాతం లేదనుకోండి, అటు ఇటుగా వర్షపాతం ఉందనుకోండి, సో, అదో దానివల్ల కూడా మొలక శాతం తగ్గే అవకాశం ఉంది. ఇంకోటేందంటే భూమిలో బాగా వేడుందనుకోండి, సో, దానికి ఆహ్, తేమ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల, సో, వేడి తగలడం వల్ల కుళ్ళిపోయే అవకాశం ఉందనమాట. సో, ఈ విధంగా ఏందంటే మొలక శాతం తగ్గే అవకాశం ఉంది.
ఎలుకలు, ఉడతలు.
ఎలకలు, ఉడతలు ఇవన్నీ ఇక ప్రాబ్లమ్స్. ఇందాక మనం అనుకున్నట్టనమాట. అట్లా.
అంటే ఎలుకల నివారణ కోసం ఏమైనా మందు కలిపి?
జనరల్‌గా ఏందంటే ఎలకల మందు అంటే ఇప్పుడు అక్కడ సపోజ్ ఎలకల ప్రాబ్లమ్ కంటిన్యూయస్‌గా ఉందనుకోండి. సో, దాన్ని మనం నివారణ చేయాలంటే ఫస్ట్ మరి ఎలకల మందు ఎలకలు ఎక్కడైతే ఉన్నాయో వాటి ఆహ్, హోల్స్ ఏదైతే రంధ్రాలున్నాయో అక్కడ మనం ఎలకల మందు కంపల్సరీగా ఎలక ఎరబెట్టాలె. ఆ ఎరక ఎ ఎరబెట్టినామనుకోండి, సో, ఆ ఎరను తిని చనిపోయే అవకాశం ఉంది కాబట్టి, సో, దాన్ని మనం ఐడెంటిఫై చేయాలి ఫస్ట్.
కానీ పక్షులు కూడా తిని చనిపోయే అవకాశం, ప్రమాదం ఉంటుంది అటువంటప్పుడు ఎలుకల మందు పెట్టినట్లయితే.
ఎలకల మందు ఏం పక్షులేం తినవండి. మనం ఏందంటే పొట్లం కట్టి ఏం చేస్తామంటే అది ఆహ్, హోల్ ఉంటది కదా! ఆ హోల్ లోపల పెడతాం అనమాట. ఆ హోల్ లోపల పెడతాం కాబట్టి సో, అక్కడికి పక్షులు వెళ్ళే పరిస్థితి లేదండి. సో, డైరెక్ట్‌గా మనకు ఎలకలు చని తిని చనిపోయే అవకాశం ఉంది కాబట్టి, సో, ఫస్ట్ అందు గురించి మనం ఎలకల మందు పెట్టాలి అన్నప్పుడు కంపల్సరీగా హోల్స్ ఐడెంటిఫై చేయాలి. హోల్స్ ఐడెంటిఫై చేసి పెడితే సరిపోతది. ఇంకోటేందంటే గట్లు. ముఖ్యంగా ఏందంటే పొలం గట్లు పెద్దగా ఉండకూడదు. సో, పెద్దగా ఉన్నట్టయితే మనకి ఎలకల ప్రాబ్లమ్ ఎక్కువవుతది. సో, అట్లా పొలం గట్లు ఎక్కువ లేకుండా సో, సన్నగా గట్లు ఉన్నట్టయితే ఈ ప్రాబ్లమ్ రాదు మనకి ఎలకల ప్రాబ్లమ్.
సాధారణంగా నేను చూసిన కంది పంటను పత్తిలో పన్నెండు సార్లకు ఒక కోనర పెడతారు. దాన్ని తగ్గించి పెట్టరాదా, లేకపోతే పెంచి పెట్టరాదా, లేకపోతే వట్టి కందినే పెట్టరాదా? అట్లా ఎందుకు పెడతారు పన్నెండు సార్లకు ఒకటి?
పన్నెండు సార్లు అంటే ఇక్కడ ఏందంటే మనకి పత్తి ఇక్కడ ఒక్కటే మనకు adilabad జిల్లాలో మనకి కంది పన్ మన పత్తి అనేది అంతర పంట అనేది బెస్ట్ కాంబినేషన్ అండి.
సో, దీనివల్ల ఏందంటే మనకు ఈ కంది నుండి ఈ మనం దిగుబడి తీసుకోవచ్చు. పత్తిని కూడా దిగుబడి తీసుకోవచ్చు.
హ్మ్.
ప్లస్ ఇంకోటేంటంటే కంది వేయడం వల్ల మనకేమవుతదంటే అది ఒక రక్షక పంటలాగా ఉపయోగపడతది మనకు పత్తికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు ఇటు బాగా పెరుగుతది కాబట్టి.
హ్మ్.
సో, ముఖ్యంగా ఏందంటే గాలి ద్వారానే మనకు రసం పీల్చే పురుగులనేది ఒక పంట నుండి ఇంకో పంటకొచ్చే అవకాశం ఉంది కాబట్టి, సో, ఈ కంది ఎప్పుడైతే బాగా పెరుగుతుందో, సో, పత్తిని కూడా మనకి పత్తి కంటే ఎక్కువ పెరుగుతుంది కాబట్టి, సో, దాని ద్వారా మనకు ఆహ్, మంచి అంటే మనకి అదొక అడ్డుగోడలా ఉంటుంది.
హ్మ్. హుహు.
దానికి తోడేందంటే ఈ ముఖ్యంగా ఈ సాలెపురుగులు గానీ, అక్షంతల పురుగులు గానీ, ఆహ్, ముఖ్యంగా ఈ మిత్ర పురుగులు.
హ్మ్.
మిత్ర పురుగుల యొక్క సంఖ్య కూడా మనకు అంతర పంట వేసినప్పుడు ఎక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి, సో, దీని ద్వారా కూడా మనకేందంటే ఈ పత్తి మీద వచ్చే రసం పీల్చే పురుగులు ఈ రస ఈ ఈ మనకు ఈ మిత్ర పురుగులు తింటాయి కాబట్టి, సో, ఆ విధంగా కూడా మనకు ఉపయోగపడతది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏందంటే కంది ఆకు కూడా బాగా రాలడం వల్ల కూడా మనకేందంటే భూమిలో సేంద్రియ కర్బన పదార్థం కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నిటితో పాటు మనకేందంటే మనం కంది నుండి కూడా మనం కొద్దిగా మనకు దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి, సో, ఈ విధంగా మనము ఈ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే, సో, అన్ని జిల్లాల్లో కంటే కూడా మనకు adilabad జిల్లాలో పెద్ద ఎత్తున ఈ అంతర పంట అనేది కంది, ఆహ్, పత్తి అనేది సాగు బావుంటుంది.
హ్మ్.
సో, దీన్ని నిజంగా మిగతా రైతులు కూడా ఆదర్శంగా తీసుకొని ఇట్లాంటి మనకు ఇలాంటి నల్ల భూములు ఉన్న చోట ఈ కంది ప్లస్ ఈ పత్తి పెట్టుకున్నట్టయితే కంపల్సరీగా మంచి దిగుబడులు పొందే అవకాశమే ఉంటుందన్నమాట.
ఈ కంది పెట్టేటప్పుడు, విత్తనాలు పెట్టేటప్పుడు నేను కొంతమంది రైతుల్ని చూశాను. వారు చాలా లోతుగా ఆ విత్తనాలు ఐదారు గింజలు వేసేసి మీదకి తొక్కే కూడా నేను చూశాను. కొందరు ఎక్కువ మొత్తంలో మట్టిని గట్టిగా ఇట్లా నొక్కుతారు. అలా నొక్కడం కరెక్ట్ అంటారా మరి?
అట్లా అవసరం లేదండి మామూలుగా. ఎందుకంటే మనకు మామూలుగా ఈ ఆ!
లోతుగా వేస్తారు. ఈ పత్తి గింజలు మీద మీద వేసేస్తారు. కంది గింజలు కొంత లోతుగానో లేకపోతే ఎక్కువ మట్టి కప్పడము, కొందరి తొక్క కూడా నేను చూసిన.
హ్మ్. అయితే ఏందంటే వాళ్ళు జనరల్‌గా అట్లా ఎందుకేస్తారంటే ఇప్పుడు మనకి ఈ ఆహ్, విత్తనం ఏదన్నా ఈ ఉడతలు అలాంటివేమన్నా తింటేమో, చీమలు తింటాయేమో అని చెప్పేసి ఆహ్, దాంతోటి వాళ్ళు లోపలికేస్తారు. అదొకటి. ఇంకోటేందంటే ఈ ఎక్కువ మొత్తంలో ఏయడం వల్ల కూడా ఇబ్బందేందంటే మళ్ళీ వాళ్ళు ఈ ఆహ్, దాన్ని మన మనం మనం మళ్ళా మొలకెత్తిన తర్వాత ఒక దగ్గరే అన్ని కుప్పలాగా ఉన్నట్టయితే ఇబ్బంది కాబట్టి మళ్ళీ పీకేస్తారు వాళ్ళు అట్లా.
పీకేస్తారు మళ్ళీ.
సో, అట్లా కాకుండా మనకేందంటే కొంచెం ఎక్కువ మొత్తంలో ఏయకుండా మామూలుగానే ఏసుకుంటేనే సరిపోతది.
వివిధ పంటలలో పురుగులు, తెగుల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఫోన్లో చక్కని సలహాలు, సూచనలు ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం. మిగతా సందర్భాల్లో ఎవరైనా రైతు సోదరులు ప్రశ్నలు అడిగి మంచి కొత్త కొత్త విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
Double nine six three zero seven three zero eight seven.
Double nine six three zero seven three zero eight seven తొమ్మిది తొమ్మిది ఆరు మూడు సున్నా ఏడు మూడు సున్నా ఎనిమిది ఏడు. ఇది డాక్టర్ బి రాంప్రసాద్ గారి యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి ఆ, సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ఇంత మంచి సలహాలు సూచన ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం మరొకసారి.
నమస్తే అండి. Thank you.
ఇప్పటి కిసాన్ వాణి ఫోన్ ప్రత్యక్ష ప్రసారాన్ని రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు మా రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఈ కార్యక్రమాన్ని వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.